ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిమ్మల్ని అందరినీ ఇలాగ ఈ ఛానల్ ద్వారా కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఫుడ్ ఫార్మసీ అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మన ఇంట్లో దొరికేటటువంటి అనేక దినుసులతో అద్భుతమైన ఔషధాలని ఎలా తయారు చేసుకోవాలి అన్న విశేషాలు తెలుసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది చాలా ఆసక్తికరమైంది. ప్రతి వాళ్ళ ఇంట్లోనూ కుంకుళ్ళు ఉంటాయి. ఈ మధ్య కాలంలో షాంపూలు అవి వాడుకుంటూ కుంకుళ్ళను పక్కన పెడుతున్నారు. అయితే ఇప్పటికీ కూడా కుంకుళ్ళ శక్తి అపారం, ఇది అందరికీ తెలిసిందే. అయితే కుంకుళ్ళని కేవలం తలస్నానం కోసమే వాడాలేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ కుంకుళ్ళలో కూడా అద్భుతమైన ఔషధాలు, ఔషధ రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిని మనం ఈ కార్యక్రమంలో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా కుంకుళ్ళు ఈ చర్మ సంబంధ సమస్యల్ని అలాగే శ్లేష్మ రోగాల్ని దూరం చేస్తాయి. చాలా అద్భుతమైనటువంటి ఔషధ ఈ కుంకుడు. త్రిదోషాలని ఇది తగ్గిస్తుంది. అంటే వాతపిత్త కఫాలని మనకి బయోరెగ్యులేటింగ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి, అవి వికటించినప్పుడు దోషాలు వస్తాయి. ఇలాంటి త్రిదోషాలని ఈ కుంకుడు తగ్గిస్తుంది. అలాగే శరీరాన్ని శుభ్రం చేస్తుంది, బయట నుంచి లోపల నుంచి కూడా. ముఖ్యంగా ఈ శిరోవాతాలు అంటే ఈ తలని చేరినటువంటి వాతాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఇన్ని గొప్ప శక్తులు ఈ కుంకుళ్ళలో ఉన్నాయి. ప్రకృతి సిద్ధమైనటువంటి అద్భుతమైనటువంటి పదార్థం ఈ కుంకుళ్ళు. కాబట్టి ఆయుర్వేద శాస్త్రజ్ఞులు ఏనాడో దీన్ని గుర్తించారు, మన గృహిణులకు అందించారు. కాబట్టి ఈ కుంకుళ్ళతోటి ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు అనేది మనం తెలుసుకుందాం. కుంకుడుకున్న గొప్ప శక్తి ఏమిటంటే ఇది వాంతిని కలిగిస్తుంది, అలాగే విరేచనాన్ని చేస్తుంది. వాంతి కలగటం కూడా చాలా ముఖ్యం. ఒకవేళ కఫం బయటికి రావాలనుకోండి, వాంతి అవ్వాలి కదా. ఛాతీలో ఉండే కఫం పేరుకుందనుకోండి, అది బయటికి ఎలా వస్తుంది? వాంతి అవ్వాలి. అలాగే ఒకవేళ ఈ దోషం అంతా కూడా పేగుల్లో చేరుకుందనుకోండి, అది ఎలా బయటికి వెళ్ళాలి? విరేచనం అవుతుంది. కాబట్టి వాంతిని కలిగిస్తుంది, విరేచనాన్ని చేస్తుంది. శ్లేష్మ ప్రకోపంతో కఫంతో బాధపడే వాళ్ళు కుంకుడుకాయల్ని ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉంటే అమేజింగ్గా ఉంటుంది, మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ సందర్భంగా అసలు ఎలాంటి సమస్యల్ని కుంకుడుతో తగ్గించుకోవచ్చు వరుసగా తెలుసుకుందాం. జలుబు మీ సమస్య అయితే కుంకుడు మీకు ఒక చక్కని పరిష్కారం. కుంకుడు పళ్ళు, దీంతో మామూలుగా చాలామంది అనుకుంటూ ఉంటారు తల అంటే ఈ కఫం ఇలాంటివి ఉన్నప్పుడు, జలుబు ఉన్నప్పుడు తలస్నానం చేయకూడదేమో అనుకుంటూ ఉంటారు. కానీ తలస్నానం చేయకపోతే ఏం జరుగుతుందంటే ఇక్కడ ఈ చెమట పడుతుంది కదా, వెంట్రుకల కుదుళ్ళల్లో ఆ చెమట అంతా కూడా పెరిగిపోతుంది. పెరిగిపోయి బ్లాక్ చేస్తుంది. దీంతో ఆ బ్లాక్ అవటం వల్ల నిమ్ము చేరుతుంది. నిమ్ము చేరి జలుబు ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి జలుబు ఉన్నప్పుడు, కఫం చేరుకున్నప్పుడు, శ్లేష్మం ఉన్నప్పుడు తలస్నానం చేయాలి. కానీ తలస్నానం చేస్తే మళ్ళీ జలుబు వస్తుందేమోనన్న భయం ఉన్నప్పుడు అప్పుడు దానికి పరిష్కారం ఈ కుంకుళ్ళు.
కుంకుళ ఈ కుంకుళతోటి కుంకుళను దంచి ఆ తర్వాత నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేయండి. ఈ కషాయంతో తలస్నానం చేయండి. దాంతో ఆ జలుబు, ఉబ్బసం ఇలాంటి శ్లేష్మ వ్యాధులు తగ్గుతాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇలా తలస్నానం చేసిన తర్వాత బయటికి వెళ్ళి మేడ మీదకి వెళ్ళి జుట్టును పాయల కింద విడదీసి ఆ గాలి తగిలేలాగా ఆరబెట్టుకోవాలి. ఇది ముఖ్యం. ఇక ఉబ్బసం, ఈ ఆస్మా అనేది చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీనికి ఒక చమత్కారమైనటువంటి చక్కని యోగం కుంకుడుతో ఉంది. కుంకుడు పండు అంటే కుంకుడు కాయని తీసుకోండి. తీసుకొని కాస్త తేనె వేసి మీ ఇంట్లో సాండ్రాయి ఉంటే సరే సరే, లేకపోతే ఏదన్నా బరగ్గా ఉండేటువంటి ఏదన్నా ఒక రాయి ఏదన్నా తీసుకోవచ్చు. ఆ రాయి మీద లేకపోతే మీ వంటగదిలో ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అది కనుక రఫ్ ఉంటే అక్కడైనా వాడచ్చు. కుంకుడు పండుని తీసుకొని కాస్త తేనె చిలకరించి అరగదీయండి. అరగదీసినప్పుడు మీకు గంధం లాంటిది వస్తుంది. దీన్ని ఆ నాలుక వేసి నాకాలి. ఇలా లోపలికి తీసుకుంటే ఆ శ్లేష్మం దిగుతూనే శ్లేష్మం అంతా కరిగిపోతుంది. ఆ మ్యూకస్ ప్లెక్స్ ఉంటే అవి క్లియర్ అవుతాయి. దీంతో ఉబ్బసం తగ్గుతుంది. ఇక మరొక ఆసక్తికరమైన ఔషధం ఈ కుంకుడుతో ఉంది. మూర్ఛలు, ఎపిలెప్సీ, ఎపిలెప్టిక్ ఫిట్స్ అంటారు. అంటే అలా మూర్ఛలు వచ్చి కొట్టుకుంటూ ఉంటారు. చుట్టూ చేరిన జనం చోద్యం చూస్తూ ఉంటారు. ఎవరికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకొంతమంది అయితే రకరకాలు కా తాళం చెవులు పెడతా ఉంటారు, లేకపోతే ఏదన్నా గట్టి స్టీల్ లాంటి ప పదార్థాలు పెడుతూ ఉంటారు. ఇలా పెడితే మళ్ళీ నాలుక తెగే రిస్క్ ఉంటుంది, ఆ పళ్ళు విరిగే రిస్క్ ఉంటుంది. అలా కాకుండా ఆ ఫిట్స్ వస్తున్నప్పుడు మళ్ళీ తెలివిలోకి తీసుకురావడానికి కుంకుడుతో ఒక ఆసక్తికరమైన మంచి ప్రక్రియ ఉంది. కుంకుడుకాయలు రసం తీయండి. రసం ఎలా తీస్తారు? దంచి నీళ్లు వేసి చిలకరించి పిండితే రసం వస్తుంది. దీన్ని ఒక వాడేసినటువంటి ఐ డ్రాపర్తో కానీ ఇంక్ ఫిల్లర్తో కానీ తీసుకొని మూర్ఛతో మూర్ఛతో కొట్టుకునేటటువంటి ఆ రోగి నోటిలో, ముక్కులో కాదు నోట్లో ఐదు లేదా ఆరు చుక్కలు పోయాలి. దీంతో ఆ ఘాటుదనానికి తెలివి వస్తుంది, లేచి కూర్చుంటారు. ఇక విష జంతువుల కాట్లు ఇవి కామన్ కదా, ఎక్కడైనా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అవుట్స్కట్స్లో వాళ్ళకి ఎక్కువగా ఈ కాట్లు వీటికి గురవుతూ ఉంటారు. ఇలాంటప్పుడు ఈ విష జంతువులు కరిచినప్పుడు ఏం చేస్తారంటే కుంకుడుకాయలని దంచి నీళ్లు వేసి బాగా గుజ్జుగా తయారు చేయండి. ఇప్పుడు ఈ గుజ్జుని మీరు నిప్పుల మీద వేస్తే పొగలాగా వస్తుంది. ఆ పొగ వేస్తే ఆ విషం తాలూకు తీవ్రత తగ్గుతుంది. లేదు దాన్ని ఎక్స్టర్నల్గా కూడా పూయొచ్చు. ఇక మరొక ఆసక్తికరమైనటువంటి విషయం, కొంతమంది పార్శ్వపు తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. హెమిక్రేనియా అంటే సగభాగంలో తలనొప్పి వస్తూ ఉంటుంది. సాధారణంగా మైగ్రేన్లో ఇలా జరుగుతూ ఉంటుంది. లేదు సైనస్తో నిండినప్పుడు కూడా ఇలాగా పార్శ్వపు తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఏం చేస్తారంటే కుంకుడుకాయని చనుబాలతో అరగదీయాలి. చనుబాలతోటి అరగదీసేసి నాలుగు లేదా ఐదు చుక్కలు ఆ ముక్కులో పోసి పీల్చాలి. దీంతో పార్శ్వపు తలనొప్పి తగ్గుతుంది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ చనుబాలు లేకపోతే ఆవు పాలు వాడచ్చు. కుంకుడుకాయని ఆవు పాలు చిలకరిస్తూ అరగదీసి దాన్ని ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ ఒక నాస్టిల్లో పోసుకోవాలి. అంటే ఆ డ్రాప్స్ లాగా వేసుకోవాలి.
వేసుకొని లోపలికి పీల్చాలి. దీంతో పార్శ్వపు తలనొప్పి తగ్గుతుంది. కొన్ని చోట్ల ఒక సాంప్రదాయం ఉంది. ఏం చేస్తారంటే మగ శిశువు ఉండేటటువంటి తల్లి చనుబాలతో ఆడరోగికి, అలాగే ఆడ శిశువు ఉండేటటువంటి తల్లి చనుబాలతో మగ రోగికి ఈ కుంకుడిని అరగదీసి ముక్కులో పోసేటటువంటి సాంప్రదాయం మన భారతదేశంలో ఉంది. అలాగే మరొకటి, మలబద్ధకం ఉన్నా, కడుపులో పాములు ఇబ్బంది పెడుతున్నా ఇలాంటి సందర్భాలలో కుంకుడు తాలూకు ఈ రసం అద్భుతంగా పనిచేస్తుంది. కుంకుడు పళ్ళ రసం వంద గ్రాములు ఒక లీటర్ గోరువెచ్చటి నీటిలో కలిపి ఎనిమ చేయాలి. అంటే కుంకుడు పళ్ళని నీళ్లు వేసి చిలకరించి దంచి రసం తీయాలి. దీన్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. తీసుకుని ఒక లీటర్ నీళ్ళకి వేసి బాగా బాయిల్ చేయండి. ఇప్పుడు దీంతో ఎనిమా చేయాలి. ఎనిమా ప్రక్రియ ఉంటుంది కదా, ఎనిమా can ఒక ట్యూబ్ ఉంటుంది, మలద్వారంలోకి చొప్పించి ఆ నీళ్ళ లోపలికి పంపించాలి. దీంతో వెంటనే విరేచన అవుతుంది, కడుపు శుభ్రపడుతుంది. కడుపులో పాములున్నా క్రిములున్నా ఇవన్నీ నశిస్తాయి. ఇక మరొక విషయం, కొంతమంది ఈ ఆహారాలలో విషం కలుస్తుంది, పొరపాటున తీసేసుకుంటారు. ఇలా విష పదార్థాలు తీసుకోవటం వల్ల వచ్చేటువంటి సమస్యల్ని కూడా దానికి విరుగుడుగా కుంకుడు పనిచేస్తుంది. ఇలా విష పదార్థాలు లోపలికి తీసుకున్నప్పుడు ఈ కుంకుడు పళ్ళ రసం దీన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ తాగించాలి. ఫిఫ్టీ ఎంఎల్ తాగిస్తే వెంటనే వాంతి అవుతుంది, ఈ విషం తగ్గుతుంది, విషం తీవ్రత తగ్గుతుంది. తర్వాత వైద్య సహాయం కల్పించవచ్చు. అలాగే ఈ శిరోవ్యాధులలో కూడా కుంకుడు ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మీరు వాడాల్సింది కుంకుడు ఆకుని. కుంకుడు ఆకుని మెత్తగా చేయాలి, అంటే దంచి ముద్దగా చేయాలి. ఇప్పుడు దీన్ని వేడి చేయాలి. కుంకుడాకుని మెత్తగా దంచి పేస్ట్ లాగా తయారు చేసి దీన్ని వేడి చేసి తలకి పూసుకోవాలి. దీంతో ఆ శిరోభారం, శిరోవ్యాధులు ఇలాంటివి తగ్గుతాయి. అలాగే ఒకవేళ కడుపు ఉబ్బరింపు మీ సమస్య అయితే ఇలాంటి సందర్భాలలో కూడా కుంకుడు ఉపయోగపడుతుంది. కడుపు ఉబ్బిపోయి విరేచనం కాక బాధపడుతూ ఉంటే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ముఖ్యంగా చంటి పిల్లల్లో ఇది అమేజింగ్గా ఉంటుంది. ఎందుకంటే చంటి పిల్లలకి నోటి ద్వారా ఇవ్వాలంటే కష్టం. బాగా చిన్న పిల్లలు అంటే పొత్తిళ్ళలో పాపాయలు, ఇలాంటి వాడికి కడుపు ఉబ్బరింపు ఉంటే ఏం చేస్తారు? ఈ కుంకుడు పళ్ళని నీళ్లు చిలకరిస్తూ అరగదీయాలి. అంటే అప్పుడు గుజ్జులాగా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే పొగాకు కాడ ఉంటుంది కదా, లేకపోతే ఈ మీకు తమలపాకు కాడ అయినా ఉపయోగపడుతుంది. పొగాకు కాడ కానీ అంటే దాని స్టెమ్, దాని పిటియోల్ ఉంటుంది కదా అది, లేకపోతే తమలపాకు కాడ కానీ ఇలాగ కుంకుడు పళ్ళని మీరు నీళ్లతో అరగదీసి గుజ్జుగా చేశారు. ఇప్పుడు తమలపాకు కాడని అలాగా ఆ గుజ్జులో ముంచండి. ముంచి ఏం చేయాలంటే ఒక అంగుళం మేర కూడా ఈ ఆసనంలోకి జాగ్రత్తగా చొప్పించాలి. దాంతో లోపల అది స్టిమ్యులెంట్ కింద పనిచేస్తుంది. ఇప్పుడు ఇదే కుంకుడు గుజ్జుని బొడ్డు పైన పట్టు వేయాలి, అంటే బొడ్డు పైన పుయ్యాలి. దీంతో ఆశ్చర్యకరంగా వెంటనే పిల్లల్లో విరేచన అవుతుంది, ఆ కడుపు ఉబ్బరింపు తగ్గుతుంది. అలాగే దురదలున్నా పుండ్లున్నా ఇలాంటి సందర్భాల్లో కూడా కుంకుడు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే కుంకుడుకాయలు తీసుకొని లైవ్ కోల్ అంటే ఆ మండేటటువంటి నిప్పు కణికలు ఉంటాయి కదా, ఆ నిప్పు కణికల మీద ఆ బొగ్గుల మీద వేయండి. అప్పుడు అది ఏమవుతుంది, ఆ కుంకుడుకాయలు కాలుతాయి, కాలి మడే మసిలాగా అయిపోతాయి, అంటే బొగ్గులాగా అవుతాయి. ఇలాంటి కుంకుడుకాయలు కాల్చగా వచ్చినటువంటి ఆ మసి దాన్ని తీసుకోండి. అంటే కుంకుడుకాయలు తీసుకొని బాగా మాడిన తర్వాత కొడితే మెత్తగా అది పొడిలాగా అవుతుంది, మసిలాగా అవుతుంది. ఇలాంటి కుంకుడుకాయల్ని నిప్పుల మీద మార్చి మసి చేసి ఈ మసిని ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్ తోటి కలపండి, పేస్ట్ లాగా అవుతుంది. లేదు కొబ్బరి నూనెతో కూడా కలపచ్చు, లేదు కానుగ నూనెతో కూడా కలపచ్చు, లేదు ఈ మూడు కూడా కలపచ్చు. మంచి చక్కటి పేస్ట్ సిద్ధమవుతుంది. దీన్ని ఆ దురదలు, మచ్చలు, పుండ్లు, దద్దుర్లు ఇలాంటి వాటిపైన రాస్తే అమేజింగ్గా పనిచేస్తుంది. కాబట్టి ఇలాగా మీకు దురదలు, పుండ్లు, దద్దుర్లు, మచ్చలు ఉంటే దీన్ని తయారు చేసుకుని వాడుకోండి. కుంకుడుకాయని నిప్పుల మీద వేసి మార్చి ఆ వాటిని ఆ బొగ్గులాగా అయిన తర్వాత మెత్తగా నూరి మసి చేసి ఆ కుంకుడు మసికి ఆవ నూనెను కానీ కొబ్బరి నూనెను కానీ లేకపోతే కానుగ నూనెను కానీ కలపండి. పేస్ట్ లాగా అవుతుంది కదా, దాన్ని ఎక్స్టర్నల్గా పూయండి ఆయింట్మెంట్ లాగా. ఈ చర్మ వ్యాధులు తగ్గుతాయి. అలాగే ఉబ్బసంలో కూడా కుంకుడు ఉపయోగపడుతుంది. కుంకుడుకాయల్ని నిప్పుల మీద మార్చండి. మార్చి మసి చేసి డైరెక్ట్ ఈ మసిని ఉదయం సాయంత్రం కూడా తేనెతో కలిపి భోజనం తర్వాత తీసుకుంటూ ఉంటే ఉబ్బసం తాలూకు తీవ్రత తగ్గుతుంది, చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఇంటర్నల్గా వాడాలి. ఇక పాము కాటు, పాము కాటులో కూడా ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని టెన్షన్ వస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా ఇది ఉపయోగపడుతుంది. పాము కాటుకి గురైనటువంటి వాళ్ళకి కుంకుడు గుజ్జు ఒక గ్రాము చొప్పున ప్రతి గంటకి కూడా లోపలికి ఇస్తూ ఉంటే విషం తాలూకు తీవ్రత తగ్గుతుంది. ఇది ఫస్ట్ ఎయిడే. ఆ తర్వాత మీరు వైద్య సహాయం కల్పించాలి. అలాగే జ్వరం కానీ జలుబు కానీ ఉంటే కూడా కుంకుడు ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ కుంకుడు గింజల లోపల పప్పు ఉంటుంది కదా, అది మీకు ఉపయోగం. కుంకుడు గింజల లోపల ఉండేటువంటి ఆ పప్పుని అలాగే మిరియాలని సమంగా నూరండి. సమంగా నూరి ఒక శనగ గింజలంత మాత్రలు చేయండి. ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర చొప్పున మంచినీళ్ళతోటి లోపలికి తీసుకుంటూ ఉండాలి. దీంతో జ్వరం, జలుబు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. జ్వరం ఉన్నా జలుబు ఉన్నా ఈ ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోండి. కుంకుడు గింజల లోపల ఉండేటువంటి పప్పు అలాగే మిరియాలు సమంగా నూరి శనగ గింజంత మాత్రలు చేసుకొని ఉదయం ఒక మాత్ర సాయంత్రం ఒక మాత్ర చొప్పున మంచినీళ్ళతోటి తీసుకుంటూ ఉండాలి. వేడి నీళ్ళతోటి తీసుకుంటూ ఉంటే ఈ జలుబు తగ్గుతుంది. అలాగే జలుబు వల్ల వచ్చిన జ్వరం కూడా తగ్గుతుంది. ఇక వాత వ్యాధులు కానీ చర్మ వ్యాధులు కానీ ఉబ్బసం కానీ ఇలాంటివి ఉంటే కుంకుడు కాయలు వీటిని కాల్చి మసి చేసి ఆ కుంకుడుకాయల మసికి సమంగా జీలకర్రని సొంటి పొడిని కలపండి. కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. కుంకుడుకాయల మసి, జీలకర్ర, సొంటి పొడి మూడు సమంగా కలిపి దీన్ని ఆవు మజ్జిగతోటి బాగా నూరి శనగ్గింజంత మాత్రలు చేసుకోండి. దీన్ని పూటకు ఒక మాత్ర చొప్పున తేనె ఆవు మజ్జిగ అనుపానంగా వాడుతూ ఉండాలి. దీంతో న్యూరోమస్కులర్ పెయిన్స్, స్కిన్ డిసీజెస్, ఉబ్బసం ఇలాంటివి తగ్గుతాయి.
ఇక మూల వ్యాధి అంటే పైల్స్ కానీ, చర్మ వ్యాధులు కానీ, ఇలాంటివి కానీ ఉబ్బసం కానీ ఉన్నప్పుడు ఒక మంచి వేరియేషన్ ఉంది ఈ కుంకుడుతో. కుంకుడుకాయల గుజ్జు, మిరియాలు, అలాగే సోంపు, తేనె సమంగా నూరండి. కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. కుంకుడుకాయల గుజ్జు, మిరియాలు, సోంపు, తేనె వీటిని నూరి ఆ మొత్తాన్ని శనగ్గింజంత మాత్రలు చేసేసి వీటిని నిల్వ చేసుకోండి. పూటకు ఒక మాత్ర చొప్పున చెంచాడు తేనెతో మీరు తీసుకుంటూ ఉంటే ఈ పైల్స్ సమస్యలు, చర్మ వ్యాధులు, అలాగే ఉబ్బసం తాలూకు తీవ్రత ఇవన్నీ తగ్గుతాయి. ఇక నొప్పి, ఇది ఏ నొప్పి అయినా కానీ ఇలాంటి ఈ నొప్పులలో ఈ కుంకుడు ఉపయోగపడుతుంది. బాగా పండిన కుంకుడు పళ్ళని గుజ్జుగా నూరి కణతలకి, మెడ నరాలకి, వెన్ను భాగంలో పట్టుగా వేసుకుంటూ ఉంటే భరించలేని నొప్పుల తాలూకు తీవ్రత తగ్గుతుంది. ఇక అన్నిటికీ మించి చుండులో ఈ కుంకుడు ఉపయోగం అంతా ఇంత కాదు. కుంకుడుకాయలతో తలస్నానం చేస్తూ ఉంటే చుండు తగ్గుతుంది. వారానికి ఒకసారి నలుగు పిండితోటి శరీరానికి నలుగు పెట్టుకొని ఈ కుంకుడు రసంతో తలస్నానం చేస్తూ ఉంటే శరీరం, మెదడు ఇవన్నీ శుభ్రపడతాయి, చక్కగా నిద్ర వస్తుంది. చూసారా, ఇలాగా కుంకుడు అంటంతోనే ఏదో అదేదో ఒక తలస్నానానికి మాత్రమే అని కాకుండా ఇన్ని రకాలుగా దీన్ని ఉపయోగ ఉపయోగపడుతుంది. ఇది ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.